Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని నుస్తులాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం మధ్యాహ్న భోజనం వికటించి సుమారు 15 మందికి పైగా విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. హెడ్ మాస్టర్ రవీందర్ తెలిపిన వివరాల ప్రకారం శుక్రవారం పాఠశాలలో మధ్యాహ్నం విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో బెండకాయ పులుసు, గుడ్డు వడ్డించారు. 99 మంది విద్యార్థులు భోజనం చేశారు. అయితే 3:30 ఇంటర్వెల్ సమయంలో కొందరు విద్యార్థులు వాంతి చేసుకున్నారు. కొందరు కడుపు నొప్పితో ఇబ్బందులు పడ్డారు. విషయం తెలుసుకున్న ఉపాధ్యాయులు మండల వైద్యాధికారి ప్రణవ్కి సమాచారం అందించారు. విద్యార్థినుల తల్లిదండ్రులకు సమాచారం అందించి రాత్రి 7:30 వరకు పాఠశాలలోనే చికిత్స అందించి అనంతరం ఇంటికి పంపించారు. విద్యార్థులందరూ ఆరోగ్యంగా ఉన్నారు. నేడు మండల విద్యాధికారి శ్రీనివాస్ పాఠశాలను సందర్శించి మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాలని హెడ్ మాస్టర్ రవీందర్ను ఆదేశించారు. Head master Uppula Ravinder, chairman Rodda Anjali, PD Bansilal, mid day meals incharge Devender Reddy, junior assistant Venumadhav, Rajyalakshmi, Ratnamani తదితరులు ఉన్నారు.
ఎగ్ కూడా బాగాలేదంటారు. ఎగ్ తిన్న వాళ్ళు వామిటింగ్స్ అయినాయి అందరికీ. సగం మందికి వామిటింగ్స్ అయినాయి. మాకు కడుపులో దింపింది మొత్తం వామిటింగ్స్. అలానే మా సార్స్ మేడం డాక్టర్స్ని పిలిపించారు. చూసినాం, చూపెట్టారు అందరు. ఫుడ్ బాగానే ఉండేది. డైలీ మేము ఇక్కడనే తింటాం. నిన్ననే ఎందుకు ఇట్లా అయిందో అర్థం కాలేదు.
జిల్లా పరిషత్ నుస్తులాపూర్ పాఠశాల లోపల ఆహారం తీసుకోవడం జరిగింది. అందులో కూడా పులుపు కారణంగా కొంతమంది విద్యార్థులు అస్వస్థకు గురైనారు. అందులో భాగంగా చింతపులుపు కారణంగా ఎసిడిటీ ఫామ్ అయి ఒక 7 విద్యార్థులు అస్వస్థ కారణమైనారు. నిన్నటి రోజు నేను సిఎల్లో ఉండడం జరిగింది. ఇన్ఛార్జ్ మేడం గారు నేను వెంటనే మళ్ళీ రావడం జరిగింది పాఠశాలకు. సాయంత్రం 4 గంటలకు వైద్య బృందం కూడా రావడం జరిగింది. వైద్య బృందం సలహా మేరకు అందరికీ పరీక్షలు నిర్వహించడం జరిగింది. వారు తెలిసిన విషయం ఏంటంటే, మార్నింగ్ అవర్స్ ఏం తినకుండా వచ్చారు విద్యార్థులు. అల్సర్ కారణంగా ఈ విధంగా జరిగింది, పులుపు కారణంగా జరిగిందని వాళ్ళు రిపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి అదే అంశాన్ని మండల విద్యాధికారి గారు కూడా వచ్చారు, పరిశీలించి వారందరూ ఇప్పుడు అందరూ క్షేమంగానే ఉన్నారు. అందరూ క్షేమంగానే ఉండి పాఠశాలకు వచ్చారని.